హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాజేశ్వరి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించగానే సంక్రాంతి పండుగ ఆరంభమవుతుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజుల పాటు పండుగను చేస్తారు. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పండుగ, రంగుల వల్లుల పండగ అని కూడా అంటారు. స్త్రీమూర్తులు, పెళ్ళి కాని పడుచులు, బాలికలు చిత్ర విచిత్రమైన ముగ్గులు వేస్తారు. వారి కళాత్మక హృదయానికి అవి నిలువెత్తు నిదర్శనాలు. ప్రతి ఇంటి ముందు సూర్యోదయానికి ముందే తమ ఇళ్ళ ముందు హరివిల్లు, ఆకాశ హరివిల్లులాగా అందంగా ముగ్గులను వేస్తుంటారు. అలా ముగ్గులు వేయడానికి ముందు ఆవు పేడతో చిక్కని కల్లాపి చల్లి అది కొద్దిగా ఆరిన తరువాత ఆడవారు తమ చేతి కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. పూలు చల్లి గొబ్బెమ్మలు పెడతారు. రంగురంగుల వైభవం ఈ మాసమంతా కనిపిస్తుంది. రథానికి తాడు లాంటిది గీసి పక్కింటి వారి రథంతో ముగ్గును కలుపుతారు. ఇలా చివరి రోజు ముగ్గులన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానం చేస్తారు. ఇది అందరి మధ్య ఆత్మీయతకు చిహ్నం.